హాయ్, నమస్తే. EFFORT SHOULD BE MADE YouTube ఛానల్కి స్వాగతం. చాలామంది వెరిఫై ఫెయిల్ అవుతుంది మాకు, ఇంటర్లింక్లో ఎలా చేయాలి, మాకు ఫేస్ ఐడి ఎలా వెరిఫికేషన్ చేయాలని అడుగుతున్నారు. వెరిఫై your ఐడెంటిఫైలో వెరిఫై అయిన తర్వాత అక్కడ గ్రీన్ టిక్ మనం క్లిక్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి అక్కడ ఇన్స్టాల్ అని వస్తుంది. ఇలా ఫేస్ కెమెరా ఓపెన్ అయ్యాక దాన్ని తిన్నంగా మనం పెట్టాక యారో మార్క్ రైట్ సైడ్కి చూపించినప్పుడు రైట్ సైడ్కి, మళ్ళీ లెఫ్ట్ సైడ్ చూపించినప్పుడు లెఫ్ట్ సైడ్కి, స్లోగా పైకి చూపించినప్పుడు పైకి, కిందని చూపించినప్పుడు కిందకి, ఇలా నాలుగు సార్లు నాలుగు దిక్కులో ఫేస్ చూపిస్తే ఫేస్ స్కానింగ్ చేసుకుంటుంది. వెరిఫికేషన్ అయిన తర్వాత అది కన్ఫామ్గా లైటింగ్ కింద పెట్టి కొంచెం బాగా లైటింగ్ కనిపించేలాగా మీరు ఫేస్ పెడితే కన్ఫామ్గా అది వెరిఫై తీసుకొని సక్సెస్ అవుతుంది. అది సక్సెస్ అయిందంటే మీకు థౌజండ్ నా రెఫరల్ ఐడి ద్వారా చేయడం వల్ల అండ్ వెరిఫికేషన్ ఫేస్ వెరిఫికేషన్ అయిపోగానే మీకు థౌజండ్ కాయిన్స్ అనేవి కన్ఫామ్గా వస్తాయి. I have human అన్న దగ్గర గ్రీన్ కలర్గా వస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, రెఫరల్ దగ్గర హ్యూమన్ హ్యాష్ దగ్గరికి వెళ్ళి నా referral link I D one triple four nine one five four కొట్టి మైన్ your ఎస్టీఎల్జీ అని కొడితే థౌజండ్ కాయిన్స్ వస్తాయి. మీకు ఆ పైన టోటల్ హ్యూమన్ హార్స్ పవర్ అనేది వన్ పాయింట్ జీరో నుంచి వన్ పాయింట్ ఫైవ్ దాకా పెరుగుతుంది. అలా మీరు ఇంకెవరికైనా రెఫరల్ ఐడి ఇవ్వడం వల్ల human H H P human horse power పెరగడం వల్ల మీకు కాయిన్స్ అనేవి ఇంకా డెవలప్ అవుతాయి. ఒక మైనింగ్ మీద ఇరవై కాయిన్స్ కాకుండా వంద వంద కాయిన్స్, వెయ్యి కాయిన్స్ వరకు కూడా వెళ్ళొచ్చు. మీరు ఇచ్చే రెఫరల్ లింక్ ద్వారా హ్యూమన్ హార్స్ పవర్ పెరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, థౌజండ్ కిందన మళ్ళీ గోల్డ్ కలర్లో మైన్ ఐటీఎల్జీ అని ఉంది. దాని మీద క్లిక్ చేయగానే ఒక యాడ్ వస్తుంది. ఆ యాడ్ అయిపోయే వరకు మనం వెయిట్ చేయాలి. యాడ్ అయిన తర్వాత మనకి దా కాయిన్ ఫస్ట్ టైము ఇన్స్టాల్ చేసుకున్నారు కాబట్టి ట్వంటీ కాయిన్స్ అనేవి ఆ వెయ్యి కాయిన్స్తో పాటు ఇరవై కాయిన్స్ కూడా యాడ్ అవుతాయి. మీరు ఈ యాడ్లు మాత్రం ఏమీ ఇన్స్టాల్ చేసుకోకండి, యాడ్ని స్కిప్ చేయడానికి ట్రై చేయండి. యాడ్ అయ్యే వరకు వెయిట్ చేయండి. మైన్ ఐటీఎల్జీ కిందన ఇక్కడ తనకి హ్యూమన్ నోట్ దగ్గర ముప్పై కాయిన్స్ వచ్చాయి. ఎందుకంటే ఈయన ఆల్రెడీ రిఫరల్ లింక్ చేశాడు ఒకరికి, అందువల్ల ముప్పై కాయిన్స్ వచ్చాయి. ఇలాగ గోల్డెన్ బాక్స్ ఓపెన్ అయ్యి థర్టీ కాయిన్స్ అనేవి ఆయనకి వాలెట్లోకి వచ్చాక నేను నా రెఫరల్ లింక్ ద్వారా వచ్చిన వెయ్యి కాయిన్స్ ప్లస్ ఈ ముప్పై కాయిన్స్ వెయ్యి ముప్పై కాయిన్స్ అనేవి అప్డేట్ అయిపోయాయి. ఈయన చేసేటప్పటికి ముప్పై నాలుగు లక్షల మంది మాత్రమే ఉన్నారు. ప్రజెంట్ నలభై లక్షల డెబ్బై వేల మంది డెబ్బై వేల మంది వరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు. యూట్యూబ్ ఇంటర్లింక్ యాప్ డౌన్లోడ్ చేసుకొని రోజుకి ఆరు సార్లు ప్రతి నాలుగు గంటలకు ఒకసారి మైనింగ్ చేయడం వల్ల ఈ కాయిన్స్ అనేవి నాకు ముప్పై వేల కాయిన్స్ వరకు వచ్చాయి. మీరు కూడా ముప్పై కాయిన్స్ ఎర్న్ చేసుకోండి. జనవరి తర్వాత ఫ్రీ ఫ్రీ మైనింగ్ అనేది ఆపేస్తాడు. ఆపేసిన తర్వాత మనం ఏమీ చేయలేము. ముందుగానే మేల్కోండి. నా రిఫరల్ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి.